హాయ్ హలో నమస్తే, welcome to Vijaya home and blogs. 1 month back ఊరు వెళ్ళామని చెప్పాను కదండి. వచ్చాక పోస్ట్ చేయడం అయితే వీడియోని కుదరలేదు. చాలా temples అయితే తిరిగాము. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు ఊరికి వెళ్తున్నామండి, అందుకోసమని బ్యాగ్లో సర్ది పెట్టేశాను. ఏంటంటే సండే రోజు నానమ్మది సంవత్సరికం ఉంది, ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. ముందు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కనిపించేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అత్తయ్య వాళ్ళు అయితే 4వ తారీఖుకి కాశీ వెళ్తున్నారండి, అందుకని చెప్పి ఒకసారి వెళ్ళి కనిపించేసి అక్కడి నుంచి నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం అనమాట. ఇంకా ట్రైన్లో ఫుడ్ కావాలి కదా మనకి, బయట ట్రైన్లో అయితే అసలు ఫుడ్ తినలేమండి. అందుకోసమని నేను ఇంట్లోనే చికెన్ పులావ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇదిగో అవుతుంది. చికెన్ పులావ్ అయితే ఈజీగా అయిపోతుంది. మళ్ళీ లల్లిని తీసుకెళ్ళి పెట్కే సెంటర్లో ఇచ్చి రావాలి కదా, అందుకోసమని ఇంకా త్వర త్వరగా పని అంతా చేస్తున్నాను. ఇంకా చాలా పని ఉంది. ఎక్కడికన్నా వెళ్ళడం అంటే పెద్ద హడావుడి కింద ఉంటుంది కదా. పాప మీదైతే నేను బ్యాగులు సర్దిన దగ్గర నుంచి నా వంక బ్యాగుల వంక చూస్తూనే ఉంది. మేము ఎక్కడికన్నా వెళ్తామంటే దానికి పెద్ద బెంగ వచ్చేస్తుంది అనమాట. కాకపోతే 2 days అండి, తప్పదు కదా, ఇంకా వెళ్ళాలి. పెట్ కిడ్స్ అంటే ఒక పెద్ద ఆవిడ ఉంటారండి, మా అమ్మగారు. ఆవిడ బాగానే చూసుకుంటారు. కాకపోతే ఇది అక్కడ ఫుడ్ అది ఏం తినదు, నేనే పంపించేస్తాను అనమాట. పెడిగ్రీ కానీ లేదంటే అక్కడికి వెళ్తున్నామ్మా, మా అమ్మ దగ్గరికి వెళ్తున్నావా, పెట్ కేర్ సెంటర్కి వెళ్తున్నావమ్మా, వెళ్తావా? మేము ఆచి వెళ్ళలేదా మరి? మేము ఆచి వెళ్తున్నాం, పెట్ కేర్ సెంటర్లో ఉంటామమ్మా. దీని బెంగ చూసారు కదా, రాత్రి నేను బ్యాగులు సర్దిన దగ్గర నుంచి నా దగ్గరే కూర్చుంటుంది అనమాట. అలాగా బ్యాగులు వంక చూడడం, నా వంక చూడడం, బెంగ పెట్టేసుకుంది. బెంగ వచ్చేసింది దానికైతే. కానీ పెట్ కేర్ సెంటర్ అంటే మామూలుగా గ్రిల్స్లో వేస్తారు అలా కాదులేండి, ముసలావిడ ఉంటారనమాట. అంటే ఒక పెద్ద ఆవిడ ఉంటారనమాట ఆ మామగారి దగ్గర. ఆవిడ చూసుకుంటారు ఇంట్లోనే. ఇప్పుడు మా దగ్గర ఎలా ఉంటుందో ఆవిడ దగ్గర కూడా అలాగే ఉంటుంది. అందుకని చెప్పి ఆవిడ దగ్గర వదిలేసి వెళ్తాము. కాకపోతే మనీ తీసుకుంటారులేండి. ఇంకా ఫుడ్ కూడా వాళ్ళ ఇంట్లో ఏం తినదు. ఇంకా పెడిగ్రీ ప్యాకెట్స్ ఒకటిని నేను ఏదన్నా రైస్ కలిపేసి నైట్కి పెట్టేస్తాను. ఒక 2 days అయితే కొంచెం అడ్జస్ట్ అవుతుంది. కాకపోతే చూసారు కదా అలా చేస్తుంది పాపం. లేదు త్వరగా వచ్చేస్తానులే, కాల్ చెక్కు ఉండమ్మా. సరే సరే. ఇలా పులావ్ అయితే మనం ఎక్కువగా చేసుకోవాల్సిన పని లేదు కదండి, సింపుల్గా ఒక రైస్ ఐటమ్ చేసి పెట్టేస్తే అయిపోతుంది. టెంపుల్స్కి వెళ్ళడం అయితే తప్పకుండా చపాతీ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే టెంపుల్స్కి వెళ్ళట్లేదు. ముందైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. నానమ్మదేమో సండే రోజు సంవత్సరం వచ్చిందండి. ఇంకెలాగో ఇంటికే కదా వెళ్ళేదని చెప్పేసి చికెన్ తీసుకురమ్మంటే ఈయన చికెన్ తీసుకొచ్చారు. దాంతో పులావ్ చేస్తున్నాను.
ట్రైన్లో ఫుడ్ అయితే మనకు అస్సలు బాగోదు కాబట్టి కంపల్సరిగా ఎక్కడికి వెళ్ళినా సరే నేనే ఇంట్లో ఫుడ్ అయితే తయారు చేసి, మనకి ట్రైన్లో ఫుడ్ అయితే బాగోదు కదండి, ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఇంట్లోనే ఫుడ్ ఏదో ఒకటి తీసుకుని వెళ్తాము. చపాతీ కానీ, ఇలా పులావ్ కానీ, లేదంటే పులిహోర కానీ అలా. ఈరోజైతే చికెన్ పులావ్ అనమాట. టైం ఏమో 3 అయిందండి. ఇది చేసి పెట్టేస్తే లల్లిని తీసుకుని వెళ్ళాలి కదా, కొంచెం మాకు ఉండే దగ్గరికి అది దూరం ఉంటుంది వాళ్ళ ఇల్లు అయితే, అందుకని చెప్పి కాస్త త్వరగా చేసేస్తున్నాను. ట్రైన్ వచ్చి 8:45కి ట్రైన్ అన్నారు. సికింద్రాబాద్ వెళ్ళి మళ్ళీ ట్రైన్ ఎక్కాలి కదా, కొంచెం త్వరగా బయలుదేరాలి. అందుకే హడావిడి, ఎక్కడికన్నా ఊరు వెళ్తున్నామంటే పెద్ద హడావిడి. ఇదిగోండి పాపం ఇప్పుడు ఆకలేస్తుంది అనుకుంటా, పాలు తాగుతుంది అనుకున్నాను నేను, వాటర్ తాగుతుంది. తాగేసి ఇంకా అలా వెళ్ళిపోయింది. పాలు తాగిందేమో అనుకున్నాను, మంచినీళ్ళు తాగింది. లల్లి ఆకలేయట్లేదా నీకు? ఆమ్ తినురా, పాలు తాగురా, వద్దా నీకు? బాక్స్లో తీసుకొచ్చైనా ఇచ్చేస్తాను అవి. చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాక్స్లో పెట్టేసుకోవడమే. ఇంకా కర్రీ ఏం అవసరం ఉండదు దీనికి, డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు. అన్నీ వేస్తాం కాబట్టి చక్కగా టేస్ట్ కూడా బాగుంటుందండి. చికెన్ కూడా ముందే నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కకి మసాలా అంతా పట్టేసి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా బాక్స్ అయితే రెడీ చేసేస్తాను. ఇంకా ఈవినింగ్ 7 కల్లా స్టార్ట్ అయిపోయామండి. మా ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా సికింద్రాబాద్కి బస్సు ఉందనమాట. ఒకటే బస్సు డైరెక్ట్గా మా ఇంటి ముందు ఎక్కితే స్టేషన్ దగ్గరలో దిగుతాము. ఇంకా అది ఎక్కేసామండి. ఎలాగో ఆడవాళ్ళకి ఫ్రీ బస్ కదా, ఒకసారి కూడా యూజ్ చేసుకోలేదు, ఇప్పుడు మాత్రం యూజ్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా ట్రైన్ కూడా ఎక్కేసాము. ఎక్కిన తర్వాత చిన్న పిక్ పెట్టాను. తర్వాత ఇది మార్నింగ్ అండి, 5, 5:30 అయిందనమాట. వెదర్ చూసారా ఎంత బాగుందో, మంచి చుట్టూ పొలాలు, వాటర్ కనిపిస్తూ అప్పుడప్పుడే సూర్యోదయం అవుతూ ఉందనమాట. చాలా బాగుంది. అది చూపిద్దామని చిన్న వీడియో క్లిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత మేము తణుకులో అయితే దిగేసామండి. అత్తయ్య వాళ్ళదే తణుకు అనమాట. అక్కడ దిగేసి ఆటో తీసుకుని ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ కేశవ స్వామి గుడి ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనకి పూర్వకాలంలో ఉండే ఇళ్ళన్నీ కూడా ఇక్కడ ఇటు సైడ్ ఉంటాయండి చాలా వరకు. ఈ బిల్డింగ్ చూసారా, ఏదో ఒక భవనం లాగా భలే ఉందండి చూడ్డానికైతే. ఈ కాలంలో అయితే అసలు ఇలాంటి ఇల్లు ఏమీ కనిపించట్లేదు, కానీ అటు సైడ్ వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటివన్నీ కనిపిస్తాయి. చాలా వరకు పడగొట్టేసి కొత్త కొత్త అయితే కట్టేశారండి, కానీ అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు అలా కనిపిస్తుంది అనమాట. చిన్న చిన్న పెంకుటిల్లు అవి. వీడియో కొంచెం ఆటోలో కదా ఫాస్ట్గా వెళ్ళిపోయి క్లియర్గా అయితే కనిపించలేదు, కానీ ఈ ఇళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోనైతే మీకు చూపిస్తున్నానండి.
అవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే భలే అనిపిస్తుంది అనమాట. పల్లెటూరు వాతావరణం కదా, ఉదయాన్నే అదొకటి మంచి చల్లని గాలితో అలాగా పాత ఇల్లు, పొలాలు, పక్కన కాలువలు, పంట పొలాలు ఇవన్నీ భలే అనిపిస్తుంది వెదర్ అయితే. నేను చెప్పే కంటే కూడా మనం పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి, ఆ వాతావరణంలో తిరిగిన వాళ్ళకి చాలా బాగుంటుంది. అవన్నీ ఒక్కసారిగా గుర్తొస్తాయి అనమాట ఇలాంటి వీడియోస్ ఏమైనా చూసినప్పుడు. ఇక్కడైతే చిన్న హోటల్ ఉందండి, భలే ఉంది. అది కూడా చిన్నగా కట్టారు. మావన్నీ ఏంటంటే తణుకు నుంచి లోపలికి పల్లెటూర్లండి, అత్తయ్య వాళ్ళ వైపు అనమాట. మనకి ఏదన్నా మూవీస్కి కానీ హోటల్స్ కానీ ఇలా వెళ్ళాలంటే తణుకు వరకు వెళ్ళిపోవాలి. చిన్న చిన్నవి ఏమి ఎక్కువగా ఉండవన్నమాట, కొంచెం సిటీలోకి వెళ్ళాలి. తర్వాత ఇక్కడ పక్కన కొబ్బరి చెట్లు చూసారా, పొలాలు గట్లన్నీ కొబ్బరి చెట్లు బాగా వేస్తారండి ఇటు సైడు. అందులో వర్షాలు పడ్డాయి కదా మొన్న మొన్నే, చక్కగా కొంతమంది ఏమో నాట్లు వేస్తున్నారు, కొంతమంది ఏమో నాట్లు వేసేసి ఇలాగ పచ్చగా నిండుగా కనిపిస్తుంది అనమాట వెళ్ళేటప్పుడు. పెద్ద పెద్ద చెట్లతో పచ్చగా చల్లని గాలితో భలే ఉంది. మధ్య మధ్యలో ఇలాంటి ఊరికొకటి రెండు చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయండి, ఊరి చివర ఒకటి, స్టార్టింగ్ ఒకటి, అలాగా భలే అనిపిస్తుంది చూస్తుంటే. ఇంకా వెళ్ళిన తర్వాత మా ఇంటి దగ్గర చూపిస్తున్నాను అనమాట. చూసారా పక్కన పంట పొలాలు, చెట్లు, పొలాలు భలే ఉన్నాయి కదా. మనకి ఇక్కడ సిటీలో చూసి చూసి అలాంటివన్నీ చూస్తుంటే కంటికి భలే ఆనందంగా అనిపిస్తుందండి. అందుకే ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. ఇక్కడ బొప్పాయి చెట్టు చూసారా, చిన్నగా ఉన్నా కూడా పెద్ద పెద్ద కాయలు వచ్చేసి భలే ఉంది. మనమైతే సిటీలో బోల్డ్ డబ్బులు పెట్టి ఈ పప్పాయిలు ఇవి కొనుక్కుంటూ ఉంటాము, కానీ పల్లెటూరులో చాలా వరకు ఇలాంటివన్నీ ఫ్రీగానే దొరుకుతాయి. చాలా పచ్చగా నిండుగా ఉంది కదండి. ఇక ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే ఇక్కడే ఉన్నామండి. అంటే ఒక 4 o'clock వరకు అక్కడే ఉండి ఇంకా అక్కడి నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరాం అనమాట. అక్కడ కూడా చూపిస్తాను. మాది ఏంటంటే చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా చాలామందికి. వెంకటేశ్వర స్వామి వారి గుడి బాగా ఫేమస్ అండి. ద్వారకా తిరుమల అంటాం, చిన్న తిరుపతి అంటాము. మాకైతే ఇక్కడ బాగా అలవాటు అనమాట. పుట్టినప్పటి నుంచి ఈ గుడికి వెళ్ళడం అయితే చాలా అలవాటు. ఇంకా నైట్ ఫ్రెష్ అయిపోయి గుడికైతే వచ్చేసామండి ముందుగా. నైట్ టైం కదా, భలే ఉంటుంది చూడ్డానికి. జనాలు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారండి. మేము వెళ్ళింది శనివారం కదండి. ఆ రోజు మెట్ల మీద ఎవరో కర్పూరం అది వెలిగించారనమాట. భలే నిండుగా అనిపించింది. మేమైతే ఒకసారి ఇక్కడ మెట్లు మోకాలతో కూడా ఎక్కామండి. పైకి వెళ్ళిన తర్వాత temple ఉంటుందన్నమాట. మనకు అది మెయిన్ గోపురం కనిపిస్తుంది కిందకి. ఇంక ఈ కింద వైపునే దర్శనం చేసుకునేలాగా వచ్చేసాము. ఇక్కడ ఈ మండపం చూస్తున్నారు కదా, ఈ మండపంలోనేనండి మా పెళ్లి కూడా అయ్యింది. చిన్న తిరుపతి స్వామివారి ముందే మా పెళ్ళయిందనమాట. మా ఇంట్లో వాళ్ళందరివి కూడా దాదాపుగా ఇదే టెంపుల్లో పెళ్ళిళ్ళు అవుతాయండి. అంటే మా నాన్న వాళ్ళది కానీ, బాబాయ్ వాళ్ళది కానీ, మా ఇంట్లో ఆడపిల్లలది కానీ ప్రతి ఒక్కరిది కూడా ఎక్కువగా ఈ స్వామివారి మండపంలోనే పెళ్ళిళ్ళు అయితే జరిగినాయి అనమాట.
అదేవిధంగా మాది కూడా ఇక్కడే పెళ్ళయిందండి. అంటే మరి అదొక సెంటిమెంటో తెలియదు, లేదంటే అలా వస్తుందో తెలియదు, కానీ దగ్గర దగ్గరగా మా వాళ్ళందరివి ఇక్కడే పెళ్ళిళ్ళైనాయి అనమాట. స్వామివారి ముందే ఆయన సన్నిధిలోనే మా పెళ్ళిళ్ళన్నీ జరిగాయి అనమాట. ఇంకా తర్వాత నైట్ టైము బయట వైపు అండి, చిన్న చిన్న ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ వచ్చేస్తున్నాం అనమాట ఇంకా ఇంటికి. ఇక మరుసటి రోజు అంటే సండే వస్తుందండి. ఆ రోజు నానమ్మది సంవత్సరికం కార్యక్రమం ఉందనమాట. అదంతా అయిపోయిన తర్వాత సోమవారం మళ్ళీ టెంపుల్స్కి మాది మొక్కులు అవి ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి. సండే రోజు నానమ్మది సంవత్సరికం అన్నాను కదా, బాబాయ్ నాన్న వాళ్ళు ఇక్కడ పూజ అది చేస్తున్నారు. నేను ఎక్కువగా క్లిప్స్ అయితే తీయలేదులేండి, ఊరికే చూపిద్దామని చిన్న క్లిప్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో ఇంకా సడన్గా ఇలా జరిగిపోయిందండి. అప్పుడే 1 ఇయర్ అయిపోయిందనమాట. ఇంకా మనమైతే ఏం చేయలేం కదా. తర్వాత అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చేసాను అనమాట, నానమ్మ వాళ్ళ దగ్గర నుంచి. ఇంకా చుట్టాలందరూ వచ్చారు, అంటే మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ ఫోటో తీసుకుందాం అమ్మ అంటే ఒక 2 ఫోటోలు తీశాను గుర్తు కోసం అని చెప్పి. ఇది వచ్చి సోమవారం రోజు తీసిన వీడియో అండి. నేను ఇక్కడ 3-4 డేస్ వీడియో మొత్తం కలిపి ఇదే వీడియోలో పెట్టేస్తున్నాను, ఎక్కువగా క్లిప్స్ తీయలేదు కాబట్టి. ఇక్కడ ఏంటంటే అమ్మ, నాన్న, తమ్ముడు, మా మరదలు, ఈయన, నేను, చిన్ను అందరం కలిసి వచ్చామన్నమాట. ఇది ఇంకా చిన్న తిరుపతి నిన్న చూపించిన వీడియో ఉంది కదండి, అదే ముందు చూపించాను కదా, ముందు రోజు వెళ్ళింది అక్కడేనమాట. ముందు స్వామివారు పాదాల దగ్గర దర్శనం చేసుకుని ఇలా మెట్లయితే ఎక్కి పైకి వెళ్తున్నాము. ఈ మెట్లన్నీ కూడా చిన్నుకి హెల్త్ బాగోనప్పుడు మొక్కుకుని ఈయన నేను మోకాళ్ళ మీద ఎక్కామండి. మొత్తం రాతి మెట్లు, హైట్ ఉంటాయి, చాలా గట్టిగా గుచ్చుకుంటాయి అన్నమాట. చాలా మంది మొక్కుకుని మోకాళ్ళ మీద నడుస్తూ ఉంటారు. అలాగే మెట్లకి పసుపు కుంకుమతో బొట్లు అవి పెడుతూ ఉంటారు. నేను కూడా ఒకసారి పెట్టానండి. అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. అమ్మండి, అదే మీకు చూపిస్తున్నాను మా అమ్మగారని. తర్వాత ఇక్కడ కనిపించేది నానండి, ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతున్నారు.
అదేమన్నా పెడతాం అనుకుంటుందేమో తినడానికి, ఏమన్నా తింటాక కావాలేమో.
మా ఫ్యామిలీని అయితే మీకు ఫస్ట్ టైం పరిచయం చేస్తున్నానండి. తమ్ముడు, మా మరదలు, అమ్మ, నాన్న. మేమందరం ఇక్కడ కూర్చుంటే ఈ కుక్క వచ్చిందండి దగ్గరికి, ఏదో పెట్టమని. ఇదేంటంటే ఏదో బ్రీడ్లా ఉంది, ఎవరో పెంచుకుని వదిలేశారేమో. చాలాసేపు మమ్మల్ని అయితే వదలలేదండి. అక్కడ ఏమన్నా పెడతామేమో అని ఇంకా చాలా దూరం వెనకాలే వచ్చింది, కానీ బాధ అనిపించింది. ఏం చేయలేం కదా, ఇంకా దానికి కష్టపెట్టేసి బయలుదేరిపోయాం అనమాట. పాపం దానికి ఎవరు ఏం పెట్టలేదో ఏమో తెలియదు, కానీ ఆకలికి బాగా అడిగిందనమాట. లడ్డూలు తీసుకుని పెట్టేశారు, చక్కగా తింటుంది. ఇక చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత చిన్న తిరుపతిలోనే కొండపైన శివాలయం ఉంటుందండి. ఈ గుడి కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడ మనకి కార్తీక మాసంలో నేతితో స్వామిని, అదే వెన్నతో స్వామిని చేశారు లాస్ట్ టైం అయితే. నా దగ్గర ఫోటో కూడా ఉందండి. ఇంకా ఆ గుడికి వచ్చాం అనమాట.
ఇక్కడ ముందైతే ప్రదక్షిణ చేస్తున్నాము. ఈరోజు సోమవారం అయ్యేసరికి కొంచెం జనాలు అయితే బాగానే ఉన్నారు. అభిషేకం అది చేస్తున్నారు. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాము. చేసిన తర్వాత లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. కొండపైన కదండి, చూడ్డానికి కూడా చుట్టూ బాగుంటుంది. అలాగే జనాలు కూడా బాగానే వస్తారు. కింద దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి ఒక 4-5 టెంపుల్స్కి అయితే వెళ్ళాంలేండి. కానీ మేము ముగ్గురం వరకే వెళ్ళాము. తమ్ముడు వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ రాలేదు. ఎందుకంటే వాళ్ళకి నిన్నే కదా సంవత్సరికం అయింది. ఇంకేదైనా నది స్నానం కానీ ఏదైనా చేసుకుని మంచి రోజు చూసి గుళ్ళో దీపారాధన చేసిన తర్వాత ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు అంటే ఇంకా వాళ్ళు ఆగిపోయారనమాట బయటే. వాళ్ళు కారులో కూర్చుంటే ఇంకా మేము మాత్రమే దర్శనానికి వచ్చామండి ప్రతి గుడిలో కూడాని. ఇక శివయ్య దర్శనం కూడా చేసేసుకున్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఎడవెల్లి వచ్చామండి. ఎడవెల్లి తెలిసే ఉంటుంది చాలామందికి, రామ మందిరం అండి. చాలా బాగుంటుంది. పక్కన పర్ణశాల ఇవన్నీ ఇలా కట్టుంచుతారనమాట. ఎండ ఎక్కువ ఉంది కానండి, చల్లని టైంలో వస్తే భలే ఉంటుంది. స్వామి కూడా చాలా నిండుగా బాగుంటారనమాట. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే తప్పకుండా తెలిసే ఉంటుంది. తర్వాత ఇంకా వెంకటాపురం వచ్చామండి. వెంకటాపురం ఏంటంటే దుర్గమ్మ తల్లి అనమాట. ఇక్కడ కూడా మా పెళ్ళైన తర్వాత ఒకసారి దర్శనానికి తీసుకొచ్చారు నాన్న వాళ్ళు. తర్వాత ఒక 2 సార్లు మొక్కులు కూడా వచ్చాంలేండి అమ్మవారిని దర్శించుకోవడానికి. మళ్ళీ ఈసారి వచ్చామండి. నేను ఇందాక చూపించిన అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేశారనమాట. ఇక్కడ మీకు లోపల చూపిస్తున్నది అమ్మవారు ఇక్కడ వెలిసారనమాట. చాలా మంది వచ్చి వాళ్ళ మొక్కులు అవి తీర్చుకుంటూ ఉంటారు. అమ్మవారి వెలిసిన ప్లేస్ అనమాట ఇది. చుట్టూ పంట పొలాల మధ్యలో ఈ temple ఉంటుందండి. ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మద్దాంజనేయ స్వామి గుడికి వచ్చామండి. జంగారెడ్డిగూడెంలో ఉంటుందన్నమాట మద్దాంజనేయ స్వామి గుడి. చాలా ఫేమస్ అండి. చాలా మంది వస్తూ ఉంటారు, అసలు ఖాళీ ఉండదు. మంగళవారం వస్తే ఇంకా హడావిడిగా ఉంటుంది. స్వామివారి ఏంటంటే బాగా ఫేమస్ అన్నమాట ఆంజనేయ స్వామి గుడి అని. చాలా బాగుంటుందండి temple అయితే. దగ్గరలో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది. చుట్టుపక్కల అందరూ కూడా వెళ్తూనే ఉంటారు. తర్వాత అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి వెనకాల సైడు. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాం వచ్చి. temple అయితే చాలా పెద్దదండి. ఇక్కడ అన్నప్రసాదం అన్నీ కూడా ఉంటాయన్నమాట. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. సరే గుళ్ళో తినేసి వస్తామని అమ్మని వంట చేద్దామా అని చెప్పాము. చాలా సంవత్సరాలు అయిపోయింది ఇలాగ గుడిలో భోజనం చేసి అయితే. ఇంకా భోజనానికి అయితే వెళ్తున్నామండి. వర్షాకాలం అన్న మాటే కానీ ఎండ చూసారా ఊర్లో ఎలా ఉందో. ఇవండి మేము తిరిగిన టెంపుల్స్ అయితే. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.